హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఒక రోటి పచ్చడి అండి, గోంగూర రోటి పచ్చడి. ఇది అమ్మమ్మల కాలం నాటి ఓల్డ్ మోడల్లో పాతకాలం పద్ధతిలో చేసే రోటి పచ్చడి. ఇది అమ్మమ్మలు చేసిన పద్ధతిలో అయితే నేను చేసి చూపిస్తున్నా. అసలు ఈ పచ్చడి ఇట్లా కానీ చేసుకొని రోట్లో చేసుకొని తింటే ఒక్కసారితో ఆగరు, ఒక్క ముద్దతో ఆగరండి. అంతైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలు టేస్ట్. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజు ఫస్ట్ అయినా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్లు అయితే అస్సలు పెరగట్లేదు. ప్లీజ్ దయచేసి నా ఛానల్ని అయితే కొంచెం మోటివేషన్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నాకు వన్ ఇయర్ టైం అయితే దాటిపోతుందండి. ప్లీజ్ దయచేసి మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి ఫ్రెండ్స్. కొంచెం దయ ఉంచి నా ఛానల్ మీద కొంచెం మీరైతే కాన్సన్ట్రేషన్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను దీనికోసం రెండు కట్టలు ఫ్రెష్ గోంగూర అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని నీట్గా చక్కగా ముందు కట్ చేసి కోసుకున్న తర్వాత కడిగి అప్పుడు మనం చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ దీన్ని కట్ చేసుకుంటాను నేను, కోస్తా. ఓకే అండి, ఇంకా మనకి ఇప్పుడు నేను ఇదిగో గోంగూర మొత్తం నీట్గా కోసుకొని కడిగి చిల్లులు గిన్నెకి అయితే పెట్టుకుని అట్లా ఉంచానండి. ఇప్పుడు దీనికి సరిపడా పచ్చిమిర్చి, నేను ఈ చట్నీ పచ్చిమిర్చితో అయితే చేస్తున్నా. కొద్దిగా చింతపండు, ఇది మామూలు గోంగూర కాబట్టి ఇది అంత ఎక్కువ పులుపు ఉండదు, అందుకని కొంచెం చింతపండు వేసుకొని చింతపండు పచ్చిమిర్చి గోంగూర రెడీగా ఉన్నాయి. ఇంకా మనం ఇప్పుడు వీటిని నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం అండి. నేను ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండీ అయితే పెట్టేసుకున్నాను. ఇది మనం మొత్తం పక్కా పాతకాలం పద్ధతిలో చేస్తున్నాం కాబట్టి ఇందులో ఆయిల్ అనేది చాలా కొంచెం అండి వాడేది, చూడండి చాలా తక్కువ. దీనిలో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చితో పాటు చింతపండు, గోంగూర, ఇట్లా చేసుకుంటే అసలు చట్నీ మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అసలు వేడి వేడి అన్నంలో పచ్చడికి సరిపడా ఉప్పు, గోంగూర చట్నీ కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుందండి. నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఉప్పుతో పాటు కొద్దిగా పసుపు, కొంచెం జీలకర్ర వేసి దీంట్లో నీళ్లు వేసుకుందామండి. ఈ గోంగూర అనేది నీళ్ళతోనే ఉడకాలి, అప్పుడే మనకు ఆ టేస్ట్ అనేది వస్తుంది, ఓల్డ్ టేస్ట్. దీన్ని ఒక రెండు నిమిషాలు ఇట్లా మూత పెట్టి మగ్గించేసుకుందాం. ఇది ఎక్కువ శాతం ఆయిల్ కంటే నూనెతో నూనె కంటే నీళ్ళతోనే ఉడుకుతుందండి. అందుకని చెప్పేసి అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. ఒకసారి మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మనకు గోంగూర వేసినప్పుడు ఎంత గోంగూర ఉంది ఫ్రెండ్స్ చూడండి మగ్గేసరికి. ఇంకా ఈ వాటర్లో దీన్ని చక్కగా ఇట్లా దగ్గరగా వచ్చే వరకు ఇంక ఇదే ప్రకారంగా ఒక రెండు నిమిషాలు ఉంచితే దగ్గరకు వచ్చేస్తుందండి. కొంచెం చల్లారబెట్టి పచ్చడి నూరేసుకోవడమే. మనకు గోంగూర అయితే దగ్గరగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని దించి పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారిన తర్వాత పచ్చడి చేసేసుకుందాం. ఇంకా ఈ మాత్రం లూజ్ ఉండాలండి, మనకి పచ్చడి కూడా కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. నేనైతే దించేసుకుంటున్నా. నేను దీన్ని అయితే దించి పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు అయితే చల్లారాలండి. దీనిలోకి చూడండి, ఒక పది వెల్లుల్లి గర్భాలు, ఒక ఉల్లిపాయ, ఇవి మనం నూరుకునేటప్పుడు వేసుకుందాము. ఇవి కొంచెం చల్లారిన తర్వాత చట్నీ అయితే నూరేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం చట్నీ అయితే చేసేసుకుందామండి. నేను ఫస్ట్ రోలు కడిగి పెట్టేసుకొని పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నా. ఇందులో మనం ఉప్పు పసుపు అన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు ఏమీ వేయాల్సిన పని లేదు. ఫస్ట్ మనం మిర్చి అయితే దంచుకుందాం. ఇందులో కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మిర్చి అయితే నలిగిపోయాయండి. ఇందులో ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకుందాం. దీనిలో గోంగూర వేసేసుకుందాం.
ఈ గోంగూర మెత్తగా నలిగే వరకు రుబ్బుకోవాలి. ఇందులో మనం చింతపండు వేసుకున్నాం కదండి, కొంచెం చింతపండు కూడా మెత్తగా నలిగేలాగా. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకొని ఉల్లిపాయ అయితే వేసి దంచుకుందామండి. పచ్చడిలో ఉల్లిపాయ వేసుకుంటే అది మనకు కరెక్ట్గా నలగదు, అందుకని నేను పక్కకు పెట్టా. ఈ గోంగూర చట్నీలో ఉల్లిపాయ ముక్కలు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్ చట్నీకి. కచ్చా ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే నలిగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మళ్ళీ చట్నీ వేసి కలిపేసుకొని తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు వేడి వేడి వైట్ రైస్లో దీని టేస్ట్ అయితే చూద్దామండి. మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చూశారు కదండి నేను ఈ చట్నీ ఎలా చేశాను అనేది అయితే. ఇట్లా చేసుకొని తింటే ఇది ఎక్కువ రోజులైతే రెండు మూడు రోజుల కంటే ఎక్కువైతే స్టాక్ ఉండదు, కానీ రెండు రోజుల వరకు అయితే మాత్రం మామూలు టేస్ట్ అయితే ఉండదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగైతే ట్రై చేయండి. నేను ఇప్పుడు దీన్ని ఎలా ఉంది అనేది అయితే టేస్ట్ అయితే చూస్తానండి. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని కమ్మగా నెయ్యి కలుపుకొని తింటే చెప్పక్కర్లేదు, ఇక స్వర్గమే అన్నట్టు. ఇప్పుడు నేను దీన్ని అయితే టేస్ట్ అయితే చూస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో వేడి వేడి అన్నం మీద కమ్మని నెయ్యి అండి. ఇటువంటివి తినేటప్పుడు డైట్ అని తినకూడదని అసలు ఇటువంటివి ఏమీ గుర్తురావు ఫ్రెండ్స్ నిజంగా. నాకు కో ఈ వన్ అండ్ ఓన్లీ వంకాయ గోంగూర అంటే చెప్పక్కర్లేదు ఫ్రెండ్స్, అంత పిచ్చి నాకు. ఓకే, నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయండి. నేను దీన్ని అయితే టేస్ట్ అయితే చూస్తున్నా. రండి ఫ్రెండ్స్, భోజనం చేద్దాం.
అబ్బా, అస్సలు ఇక స్వర్గం అంటే ఇదేనేమో ఫ్రెండ్స్. నిజంగా ఎంత అద్భుతంగా ఉందంటే పచ్చిమిర్చి టేస్టు, ఘాటు కూడా ఎక్కువ లేదండి. అసలు నేను మంట ఎక్కువైపోద్ది అనుకున్నా. అమేజింగ్ టేస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్ నిజంగా. తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. తప్పకుండా లైక్, షేరు, సబ్స్క్రైబ్. బాయ్.